హలో అండి, welcome to my channel Suma cooking. ఈరోజు రెసిపీ వచ్చేసి ఆలుతోని ఉల్లికాడలు అలాగే కొద్దిగా కసూరి మేతి ఎక్కువ వేసుకొని ఫ్రై చేసుకుంటే మటుకు చాలా బాగుంటుందండి. దానికోసం ఉల్లికాడల్ని తీసుకొని సన్నగా కట్ చేసుకొని పెట్టుకోవాలి, శుభ్రంగా కడిగేసి పెట్టుకోవాలి. తర్వాత ఆలును కూడా పొట్టు తీసేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. నేను చూపిస్తున్న విధంగా మరీ పెద్దగా కాకోకుండా ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకుంటేనే మనకి ఆలు ఫ్రై అనేది చాలా బాగుంటుంది, తొందరగా కూడా కుక్ అయిపోతుంది మనకి. తర్వాత స్టవ్ పైన ప్యాన్ పెట్టేసుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని, ఆయిల్ కొంచెం వేడయ్యాక దాంట్లో ఒక పావు టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ జీలకర్ర, కొద్దిగా కరివేపాకు వేసుకొని ఒక అర నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. అది కొంచెం ఫ్రై అయ్యాక దీంట్లో సన్నగా పొడవుగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, అలాగే సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి కూడా ఒక మూడు వరకు వేసుకోవాలి. ఇందులోనే ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు వేసుకొని ఉల్లిపాయ ముక్కలు చక్క బాగా ఫ్రై అయిపోవాలండి. బాగా వేగితేనే మనకి చాలా టేస్టీగా ఉంటుంది. ఉల్లిపాయ ఒకటి మీడియం సైజు ఉల్లిపాయ అయితే సరిపోతుందన్నమాట. పసుపు వేసుకొని ఇదంతా ఒకసారి బాగా కలుపుకొని ఫ్రై చేసుకుందాము. మనకి ఉల్లిపాయ ముక్కలు కొంచెం ఇలా కలర్ మారుతున్నప్పుడు దీంట్లో ఒక టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. మనకి ఇప్పుడు ఉల్లాకు అనేది చక్కగా ఫ్రెష్గా దొరుకుతుందండి. ఒక్కసారి కొంచెం ఎక్కువగా వేసుకొని ఆలు ఫ్రై అనేది ప్రిపేర్ చేసుకోండి, చాలా బాగుంటుంది. పప్పుచారు అన్నంలోకైనా సైడ్ డిష్గా, లేదంటే మనము టమాటా రసం అలాగే పచ్చి పులుసు అలాంటివి పెట్టుకున్నప్పుడు ఒక్కసారి ఇలా ప్రిపేర్ చేసి చూడండి, చాలా అంటే చాలా నచ్చుతుంది మీ అందరికీ. ఇక్కడ ఉల్లిపాయలు చూసారు కదా, మంచి రంగు ఇలా వచ్చేదాకా బాగా ఫ్రై చేసుకున్నాము. తర్వాత దీంట్లో మనం శుభ్రంగా కడిగి పెట్టుకున్న ఆలు ముక్కల్ని వేసేసుకోవాలి. సన్నగా కట్ చేసుకున్నాం కదా ఆలు ముక్కలు, అలాగే శుభ్రంగా కడిగి పెట్టుకున్న ఉల్లాకును కూడా వేసేసుకోవాలి. ఉల్లాకు కొంచెం ఎక్కువ వేసుకుంటేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. నిజంగా మనం తినేటప్పుడు ఆ ఫ్లేవర్ కూడా మనకు తెలుస్తుందన్నమాట. ఇలా వేసుకొని ఇదంతా బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇదంతా బాగా కలుపుకొని ఒక రెండు నుంచి మూడు నిమిషాల వరకు ఫ్రై చేసుకోవాలండి ఆలు ముక్కలు. ఇక్కడైతే ఒక మూడు నిమిషాల తర్వాత ఆలు ముక్కలు అనేటివి కొద్దిగా సాఫ్ట్గా మగ్గాక మళ్ళీ ఇదంతా ఒక్కసారి కలుపుకుందాము. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఆలు అంటే ఇష్టపడని వాళ్ళు ఎవరుంటారు చెప్పండి, చాలా బాగుంటుంది. ఇదంతా ఇప్పుడు ఇలా కలుపుకున్నాక ఇప్పుడు దీంట్లో రుచికి సరిపడినంత సాల్టు, ఒక టేబుల్ స్పూన్ వరకు కారం, ఇందులోనే ఒక పావు టీ స్పూన్ వరకు గరం మసాలా పొడి, ఒక పావు టీ స్పూన్ వరకు ధనియాల పొడి, ఇంకా కొంచెం కసూరి మేతి కూడా కొంచెం ఎక్కువ వేసేసుకోండి. ఇలా నలుపుకొని కసూరి మేతి వేసుకోండి. కసూరి మేతి వేయంగానే ఫ్లేవర్ మటుకు చాలా అంటే చాలా బాగా వస్తుందండి, సూపర్గా ఉంటుంది. కొంచెం ఎక్కువగానే వేసుకోండి కసూరి మేతి, అలాగే ఉల్లాకు కూడా కొంచెం ఎక్కువగా వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా ఉప్పు కారం అన్నీ వేసుకున్నాక ఇదంతా ఒక్కసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. బాగా మిక్స్ చేసుకొని చక్కగా బాగా ఫ్రై చేసేసుకోవాలండి. చూసారు కదా, ఇక్కడ నాకు ఒక ఐదు నుంచి ఆరు నిమిషాల లోపల చక్కగా బాగా ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు ఇదంతా ఒక్కసారి కలుపుకొని ఇంకా మనము స్టవ్ ఆఫ్ చేస్తాము అన్నప్పుడు ఒక్క నిమిషం ముందు దీంట్లో సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి ఇలా ఘాటు పెట్టుకొని ఒక మూడు వరకు వేసేసుకోండి. తినేటప్పుడు మనకు స్పైసీ స్పైసీగా చాలా బాగుంటాయి.
తర్వాత దీంట్లో సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, అలాగే సన్నగా కట్ చేసుకున్న ఉల్లికాడలు కూడా వేసేసుకొని మూత పెట్టుకొని ఒక్క నిమిషం పాటు మగ్గించుకోండి. చక్కగా పచ్చిమిర్చి మటుకు చక్కగా మగ్గి తినేటప్పుడు నిజంగా అండి స్పైసీ స్పైసీగా చాలా బాగుంటుంది. పప్పుచారు అన్నంలోకి అయితే ఎక్సలెంట్గా ఉంటుందండి. నిజంగా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో అయితే నాకు కామెంట్ చేసేయండి. ఒక్క నిమిషం తర్వాత అయితే ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకొని చక్కగా ఒక సర్వింగ్ ప్లేట్లోకి అయితే సర్వ్ చేసేసుకుంటున్నాను. చూసారు కదా, చూస్తుంటే నోరు ఊరిపోతుంది కదండి. ఇంకెందుకు ఆలస్యం, ఉల్లికాడలతో అలాగే కసూరి మేతి కొద్దిగా ఎక్కువ వేసుకొని ఆలుగడ్డ ఫ్రై అనేది తప్పకుండా మీరైతే ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేసేయండి ఫ్రెండ్స్. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం అయితే వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చింది అనుకుంటే కనుక మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి కూడా షేర్ చేసేయండి. ఎంతో టేస్టీగా ఉండే ఉల్లాకు అలాగే ఆలుతోనైతే చక్క కమ్మటి ఫ్రై అయితే ప్రిపేర్ చేసేసుకున్నాం కదా. Thank you for watching friends. Bye.